సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఇప్పుడు తెలుగు సినిమా ఇండస్ట్రీకి 1000 క్రోర్ సినిమాలు అంటే 4 ఉన్నాయి మనం. అది బాహుబలి 2 ఉంది, అలాగే త్రిబుల్ ఆర్ ఉంది, కల్కి ఉంది, అలాగే లేటెస్ట్ వచ్చిన పుష్ప 2 ఉంది. అయితే కోలీవుడ్ ఈవెన్ కన్నడ కూడా ఒక 1000 KGF 2 వచ్చింది. కానీ ఇప్పుడు వచ్చి తమిళనాడులో 1000 కలెక్ట్ చేసిన సినిమా లేదు ఏది కూడా. వాళ్ళు ట్రై చేశారు, పొన్నియిన్ సెల్వన్ కానీ రీసెంట్గా వచ్చిన కంగువ కానీ ట్రై చేశారు, కానీ వర్కౌట్ అవ్వలేదు. ఎందుకు కోలీవుడ్ ఇప్పుడు వెనకబడింది, ఎందుకు ఆ 1000 కోట్లు కలెక్ట్ చేసే సినిమా తీయలేకపోతుంది అంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు <clears throat> War 2 and Coolie 2 ఈ రెండు వస్తున్నాయి 14th. నిజానికి ఈ మధ్యకాలంలో రెండు జైంట్స్ ఢీకొనడం అనేది మనం చూడం. వాళ్ళు ఏంటంటే డిస్కస్ చేసుకొని కొద్దిగా గ్యాపులు ఇచ్చి చేస్తారు, కానీ వీళ్ళు చేయలేదు.
అవును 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 అవును.
రెండు కూడా పాన్ ఇండియా సినిమాలు, రెండు బిగ్ బడ్జెట్ సినిమాలు, స్టార్ కాస్ట్ కూడా బలంగా ఉన్నాయి. War 2లో హృతిక్ రోషన్, ఎన్టీఆర్ ఉన్నాడు.
ఎన్టీఆర్.
ఇక్కడేమో ఇంకా పెద్ద కాస్టింగ్ ఉంది, రజనీకాంత్ ఉన్నాడు, శృతి హాసన్ ఉంది, నాగార్జున విలన్గా ఫస్ట్ టైం చేస్తున్నాడు, ఉపేంద్ర ఉన్నాడు, అమీర్ ఖాన్ కొంత ఉన్నాడు.
అవును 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 అవును
సో చాలా ఇంకా లోకేష్ కనకరాజ్ చాలా ఫామ్లో ఉన్నాడు విక్రమ్ తర్వాత.
అవును డైరెక్ట్. అవును అవును
సో ఇలాంటి ఒక రెండు జైంట్స్ ఢీకొంటున్నాయి.
అవును
ఇద్దరు కూడా 1000 కోట్ల టార్గెట్. హిందీ వాళ్ళంటే 1000 కోట్లు వాళ్ళకు ఆల్రెడీ ఉన్నాయి సినిమాలు.
అవును అవును
మీరు అన్నట్టు తమిళ్లో 1000 కోట్ల ఇప్పటివరకు లేదు.
అవును
నిజానికి ఒకప్పుడు సౌత్ ఇండియాలో తమిళ సినిమానే డామినేషన్.
అవును
ఇప్పటికి కూడా ఇప్పుడంటే మారింది, రాజమౌళి వచ్చినాక మారింది. కానీ అంతవరకు మనల్ని అంతా మద్రాసి అని పిలిచేవాళ్ళు వాళ్ళు.
అవును
బాంబేలో నేను ఆ మధ్య ఒక 6 నెలలు ఉంటే నాతో కూడా రోజు తిరిగే వాళ్ళు కూడా వేరే వాళ్ళు పరిచయం చేశారు, దామోజీ మద్రాసి అని పరిచయం.
అవును.
ఎవరు బాబు, నేను దాము మద్రాసి కాదురా బాబు, తెలుగు అని చెప్పురంటే మళ్ళీ మర్చిపోతాడు ఇతను.
తెలుగు.
ఎందుకంటే వాళ్ళ మైండ్లో రిజిస్టర్ కాదు.
అవును.
లేకపోతే డౌన్ సౌత్ నుంచి వచ్చాడని చెప్తారు. మనకేమో కోపం వస్తూ ఉంటుంది, మనకు ఒక ఐడెంటిటీ ఉంది, అది అక్కడ పోతుంది. సో ఇలాగ ఉండి రాజమౌళి దాన్ని దెబ్బ కొట్టాడు. ఇక్కడ మీరు అడిగిన ప్రశ్నకి సింపుల్ ఆన్సరు మార్కెట్ అయింది. ఇవాళ మార్కెటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మార్కెటింగ్కి డబ్బులు పెడితే సరిపోదు, దానికి స్ట్రాటజీ ఉండాలి, ముందే ప్లాన్ ఉండాలి, అసలు స్క్రిప్ట్ నుంచే ప్లాన్ ఉండాలి.
ఓకే.
రాజమౌళి ఏం చేశాడు, బాహుబలి అప్పుడు అతనికి స్క్రిప్ట్ నుంచే ప్లాన్ లేదు. బాహుబలి తీసినాక డబ్బులు ఎక్కువైపోయినాయి, వాళ్ళు అనుకోలేదు ఇంత బడ్జెట్ అవుతుంది, తీసుకుంటూ వెళ్ళారు, వాళ్ళు పెట్టుకుంటూ వెళ్ళారు డబ్బులు, ఎంత క్వాలిటీకి పెడదాం పెడదామని. అప్పటికి ఇంకా మార్కెట్ లేదు.
అవును అవును అవును
నిజానికి వాళ్ళని మెచ్చుకోవాలి ప్రొడ్యూసర్లు, ఆ చిన్నగారు, శోభు గారు, వాళ్ళిద్దరు, రాఘవేంద్రరావు గారు మేనల్లు.
అవును
సో వాళ్ళిద్దరూ నిజంగానే వాళ్ళు రిస్క్ చేశారు.
అవును.
ఎందుకంటే రాజమౌళికి అప్పటి వరకు అంత పెద్ద సినిమా లేదు, మార్కెట్ ఏమో తెలీదు, వీళ్ళ మీద ప్రభాస్ పెద్ద హీరో కాదు, రానా పెద్ద విలన్ కాదు, వాళ్ళ మీద ఎంత బడ్జెట్ పెట్టడం అనేది హై రిస్క్.
లేదు. అవును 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 అవును
కానీ వాళ్ళు చేశారు, ఫలితాలు అనుభవించారు.
అవును
సో రాజమౌళి సినిమా తీసినాక ఆయనకి మార్కెటింగ్ మీద, సినిమా తీసేటప్పుడు కావచ్చు, సినిమా తీసినాక మార్కెటింగ్ మీద ఇంట్రెస్ట్ వచ్చింది.
హ్మ్. ఆ!
ఆయన ప్లాన్గా చేశాడు, అది కొట్టింది.
హ్మ్.
దాని తర్వాత పట్టు వచ్చింది రాజమౌళికి.
హ్మ్.
దాని తర్వాత త్రిబుల్ ఆర్ ఏం చేశాడు, స్క్రిప్ట్నే అలా ప్లాన్ చేశాడు.
హ్మ్.
అంటే ఆస్కార్కి ఏ ఏ సినిమాలు వరుసగా తీసుకున్నాడు, స్టడీ చేశాడు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆస్కార్కి ఎలాంటి సినిమాలకు ఆస్కార్ వస్తూ ఉంది, రెండు రకాలు వస్తుంది.
హ్మ్.
ఒకటి బిగ్ బడ్జెట్, మెగా, ఇది బ్రహ్మాండంగా స్కేలు అవి ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదంటే ఏదన్నా ఇన్నోవేటివ్ ఐడియాతో చిన్న సినిమాలు.
ఆ!
సో ఈయన ఇన్నోవేటివ్ ఐడియా చిన్న సినిమా అనేది పక్కన పెట్టి, తన బలం ఇదే కాబట్టి, ఆల్రెడీ బిగ్ తీశాడు కాబట్టి బిగ్గా హిస్టారిక్గా ఒక తీసుకొని రెండు హిస్టారిక్ ఫిగర్స్ని డిఫరెంట్ ఉన్నదాన్ని ఫాంటసీ సినిమాటిక్ లిబర్టీ తీసుకొని వాళ్ళని కలిపేసి బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకం చేశాడు.
హ్మ్. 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 అవును. అవును.
దీంట్లో ఆస్కార్కి నామినేట్ కావాలంటే ఏమేమి ఎలిమెంట్స్ ఉండాలని స్క్రిప్ట్ నుంచే ప్లాన్ చేసుకుంటూ వెళ్ళాడు.
ఓకే.
దాని తర్వాత ఆయనకి మార్కెటింగ్, అప్పటి వరకు ఇండియాలో మార్కెటింగ్లోకి ఆయన బాగా ఎక్స్పర్టైజ్ అయ్యాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంటర్నేషనల్గా ఆస్కార్ దీంట్లో మొత్తం 10,000 మంది మెంబర్స్ ఉంటే వాళ్ళల్లో 80% పైన ఈయన పట్టుకోగలిగాడు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు చాలామంది ఓట్లు వేయరు మామూలుగా, వాళ్ళ దగ్గరంతా కూడా ఈయన వేయించి దానికి ఒక 80-100 కోట్లు ఖర్చు పెట్టించి చేశాడనమాట.
ఆ! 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 అవును. అవును.
ఈ మార్కెటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్.
అవును.
ఇది ఎవరు చేయలేదు.
హ్మ్.
మన మణిరత్నమే పొన్నియిన్ సెల్వన్ తీసేటప్పుడు రాజమౌళి దగ్గరనే మార్కెటింగ్ నేర్చుకోవాలని స్టేట్మెంట్ ఇచ్చాడంటే అర్థమవుతుంది.
అవును. ఎస్పెష్ అవును. అవును.
సో మార్కెటింగ్ చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
అది తమిళ వాళ్ళు ఫెయిల్ అయ్యారు.
ఆ!
ఒకప్పుడు తమిళ శంకర్ ఒక రకమైన పాన్ ఇండియా సినిమాకి ఆయన ఆద్యుడు.
ఆ! అవును.
అలాంటిది రాజమౌళి వచ్చినాక క్రాస్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
రాజమౌళి ఇన్స్పిరేషన్తో మిగతా వాళ్ళు కూడా, అంటే సుకుమార్ కూడా రాజమౌళి సహాయ సహకారాలతోనే పుష్ప 2ని చేయగలిగారు, కల్కి.
అవును. ఆ! అవును. అవును. అవును.
సో ఇలాగా మనకి రాజమౌళే 2000 కోట్ల సినిమాలు తీయగలగడం, ఆయన నేనే నా వరకే ఉండాలి, నేను ఎవరికి చెప్పనని కాకుండా బ్రాడ్ మైండ్ ఉంది రాజమౌళికి.
అవును. కుట్లు ఇచ్చారు. అవును. హ్మ్. అవును. అవును. అవును.
సో ఆయన హెల్ప్ చేయడం, దీనివల్ల సుకుమార్ కొట్టగలగడం, ఇవన్నీ జరిగాయి.
హ్మ్. హ్మ్. అవును.
ఇది హిందీ వాళ్ళు చేయలేకపోతున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఏమన్నా చేయగలరా అనేది ఉంది. కానీ నార్త్ వాళ్ళకి మార్కెటింగ్ బాగా వచ్చు.
హ్మ్. హ్మ్.
అందులో మన ఎన్టీఆర్ దాంట్లో ఉన్నాడు.
అవును.
ఇద్దరు కూడా ఒక రకమైన, నేను దాని మీద ఆల్రెడీ స్టోరీ కూడా చెప్పాను.
ఓకే.
అది మంచి యాక్షన్ మూవీ, చాలా ఎమోషనల్ డ్రామా, చాలా edge of the seat thriller అది.
హ్మ్. హ్మ్. seat. ఆ!
ఎందుకంటే ఒక దేశభక్తుడు అయిన వాడు రోగ్గా మారిపోతాడు. రోగ్ అంటే ఏ ఆర్గనైజేషన్ నుంచి వెళ్ళాడో, రా research and analysis wing special unit, దాని నుంచి వెళ్ళిన వాడు ఏదో కారణంతో దీనికి వ్యతిరేకంగా మారిపోతాడు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు అతన్ని చంపాల్సిన అవసరం ఈ సంస్థకు వస్తుంది.
హ్మ్.
వాడికి ఈక్వల్గా వాడికంటే ఎక్కువ శక్తులు ఉండే వాడిని ఒకరిని బట్టి వాడిని పంపిస్తారు.
హ్మ్. హ్మ్.
ఇతను ఫర్ ఎగ్జాంపుల్ అతని శిష్యుడే ఉండొచ్చు ఒకప్పుడు, కానీ ఇతను దేశం కోసం ఎవరినన్నా ఒక మిషన్ లాంటి వాడు ఇతను.
హ్మ్. హ్మ్.
ఇతనికి ఎమోషన్స్ ఉండవు, వాడికి ఎమోషన్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో ఒక ఎమోషన్స్ లేని వ్యక్తి ఒక ఎమోషన్స్ ఉన్న ఒక పర్సన్, ఈక్వల్లీ పవర్ఫుల్ పర్సన్ని చంపాలి.
ఎమోషన్స్ ఉన్న పర్సన్‌తో. హ్మ్. హ్మ్.
ఎందుకంటే బెస్ట్ ఇదేముంటుంది, ఇది మనకి బోర్న్ ఐడెంటిటీ ప్రతి సిరీస్ హిట్టే, సేమ్ సబ్జెక్ట్ బోర్న్ ఐడెంటిటీ.
హ్మ్. డ్రామా. అవును. ఓకే.
అలాగా అది హిట్ లక్షణాలు బాగున్నాయి దానికి.
ఓకే.
ఇది కొద్దిగా మిక్స్డ్గా ఉంది.
హ్మ్.
అంటే ట్రైలర్ అవి చూస్తేమో రొటీన్గా ఉంది, రజనీకాంత్ అటాగే నడుస్తున్నాడు ఎప్పటి నుంచో అలాంటి స్టైలే ఉంది.
ఆ! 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 హ్మ్.
కానీ మరి నాగార్జున విలను, మిగతా కాస్టింగు వ్యవహారం అంతా బలంగా ఉంది.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఏది ఎక్కుతుంది అనేది మనం చెప్పలేం.
హ్మ్.
మాస్కి రజనీకాంత్ నచ్చే అవకాశం ఉంది. కానీ ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ విపరీతంగా ఉంటారు.
హ్మ్.
గ్యాప్ కూడా వచ్చింది.
ఆ!
అదేంటి మన దేవర అనుకున్నంత రేంజ్ లేదు.
దేవర, దేవర. హ్మ్. హ్మ్.
ఇది కొంత వాళ్ళ ఎన్టీఆర్ ఫ్యాన్స్ వాళ్ళ ఆకలి తీరే అవకాశం ఉంది, యాక్షన్స్ కానీ ఎమోషన్స్ కానీ.
ఖుషి పూనకాలు తెచ్చేలాగా తీర్చేలా. ఆ! హ్మ్.
ఎందుకంటే కొన్ని విజువల్స్లో చూస్తే వాళ్ళిద్దరిని కంపేర్ చేస్తే ఎన్టీఆర్ ముఖంలో ఉండే ఇంటెన్సిటీ ఇది హృతిక్ రోషన్లో కనబడట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
డామినేట్ చేసి తినేస్తాడు అవతలవాడిని, అది కనబడుతుంది మనకి ఎవరితో పెట్టినా చూసినా.
అవును. ఆ!
కాబట్టి ఎన్టీఆర్ ఖచ్చితంగా ఇది మంచి ఇది వస్తుంది.
హ్మ్.
రజనీకాంత్ సినిమా కూడా లోకేష్ కనగరాజు మామూలు వ్యక్తి అయితే కాదు, అతను కమర్షియల్ సినిమాలు బాగా చేయగలడు డిఫరెంట్గా.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి చెప్పలేము, 1000 కోట్లు కలెక్షన్ అనేది చేయొచ్చు, చేయలేదని చెప్పలేము మనం.
హ్మ్. హ్మ్.
కాకపోతే అంత ఈజీ కూడా కాదు, ఎందుకంటే ఇవాళ థియేటర్లకు జనం మామూలుగానే రావడం తగ్గిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు సినిమాల కంటే ఏదో ఒకటి ఎంచుకుంటారు, రెండు చూడడం అనేది కష్టమవుతుంది.
హ్మ్. హ్మ్.
మరి తెలుగులో అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎన్టీఆర్కే ఇచ్చే అవకాశం ఉంది.
హ్మ్.
అంటే కానీ నాగార్జున ఉన్నాడు, మళ్ళీ అక్కినేని ఫ్యాన్స్ అటు వెళ్ళే అవకాశం ఉంది.
ఆ!
కాబట్టి ఫస్ట్ డే టాక్ని బట్టే ఉంటుందండి, mouth talk important, mouth టాక్ని బట్టి ఉంటుంది.
ఆ! ఆ! హ్మ్.
నేషనల్ లెవెల్లో హృతిక్ రోషన్ సినిమాకి ఇంపార్టెన్స్ ఇస్తారు ఖచ్చితంగా.
ఓకే.
కాకపోతే అమీర్ ఖాన్ది అది స్పెషల్ రోల్, ఊరికే అమీర్ ఖాన్ది ఎక్కువ రోల్ లేదు కాబట్టి అక్కడికి వచ్చేసరికి Hrithik Roshan already hit franchise, already War 1 మంచి హిట్ అయింది, ఇది కూడా హిట్ అయ్యే అవకాశం ఉంది.
అది. హ్మ్. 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 అవును.
ఎందుకంటే వాళ్ళ హాలీవుడ్ మేకింగ్ అంతా ఉండదు, ఇదేమో హాలీవుడ్ మేకింగ్ కనబడలే నాకు కూలీలో, కొంత ఈ మసాలా తమిళ మసాలా కనబడుతుంది.
ఆ! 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 అవును.
చెప్పలేం మనం, రెండు కూడా వస్తే మంచిదే, కానీ టఫ్.
అవును. ఆ!
రెండు 1000 1000 కోట్లు వస్తే మొత్తం టఫ్.
ఆ!
సయ్యారా అనే చిన్న సినిమా మాత్రం బాగా ఆల్రెడీ 300 కోట్ల పైన కలెక్ట్ చేసింది.
అవును. అవును.
కాబట్టి ఇప్పటికి కూడా సినిమా బాగుంటే థియేటర్కి వెళ్తారనేది మరొకసారి ప్రూవ్ అండి.
హ్మ్.
మహావతార్ ఇది కూడా నరసింహ జనాలు థియేటర్కి వెళ్ళి చూస్తున్నారు.
అవును. అవును.
కాకపోతే ఇంతకు ముందులాగా అన్ని సినిమాలకి థియేటర్కి వెళ్లకుండా సెలెక్టివ్గా ఉంటున్నారు.
అవును.
ఎందుకంటే జనరల్గానే ఎకనామీ మంది డౌన్లో ఉంది, అర్బన్ కన్జంప్షన్ అనేది పడిపోయింది, తెలుగు రాష్ట్రాల్లో రూరల్ కన్జంప్షన్ కూడా తగ్గింది, ఎందుకంటే జనాల దగ్గర డబ్బులు లేవు. సో అందుకని సెలెక్టివ్గా దేనికి ఎంత ఖర్చు పెట్టాలా అనేది మోర్ ఇంతకు ముందు అంత రెక్లెస్గా లేరు, క్యాలిక్యులేటెడ్గా జనం ఉంటున్నారు. మామూలుగా మనం చూస్తే మాల్స్ అంతా, బట్టల షాపులు ఇవన్నీ కూడా ఖాళీగానే కనబడుతున్నాయి, అర్బన్ కన్జంప్షన్. సో అందువల్ల ఈ అన్నిటి కారణాల వల్ల సినిమా బాగా ఉండి ఖచ్చితంగా థియేటర్లో చూడాలని ఫీలింగ్ వస్తే తప్ప.